ఇప్పుడు నా కటింగ్ మెథడ్లో అయితే నడుము లూజ్ తీసుకోవాలి, అలాగే చంక లూజ్ తీసుకోవాలి. దీన్ని బట్టి మనం బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్ కర్వ్ ఎలా తీసుకోవాలి, అలాగే ఫ్రంట్ ఎలా కటింగ్ చేయాలి. హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే కొలత బ్లౌజ్తో లైనింగ్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలో, పర్ఫెక్ట్ కటింగ్ ఎలాగో నేను ఈరోజు ఈ వీడియోలో చెప్తానండి. తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. చూడండి, ఫస్ట్ అయితే లైనింగ్ని తడిపేసి ఆరబెట్టుకొని ఇలా ఐరన్ చేసి పెట్టుకోవాలండి. నేనైతే చూడండి ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఇటు ఎక్కువ తక్కువలు ఉన్నాయని నేనైతే స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని, అలాగే మన నడుము పట్టి కోసం ఖర్చుల కోసం అని ఒక పావించి ఇలా లైన్ వేసాను. ఇలా వేసుకున్నాక మనకి ముఖ్యంగా బ్లౌజ్లో ఎక్కడెక్కడ కొలతలు తీసుకోవాలో మీకు చెప్తానండి నేను. ఫస్ట్ అయితే నడుము లూజ్ మనం చెక్ చేసుకోవాలి. దానికోసమని ఇలా బ్లౌజ్ని ఇలా కొంచెం కొంచెంగా పట్టుకొని ఇలా చూడాలి ఎంత వచ్చింది మనకి. ఈ హుక్స్ పట్టి కాజా పట్టీని ఇలాగ ఫోల్డింగ్ చేసేసేయాలి. ఇరవై తొమ్మిది ఇంచీలు, ఒక హాఫ్ ఇంచు తక్కువ వచ్చింది, అది కూడా కలిపేయాలి. ఇరవై తొమ్మిది ఇంచులు ఇక్కడ రాసేసుకోండి. ఇరవై తొమ్మిది ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు మనకి చంక లూజు కావాలి. చంక లూజు అంటే ఇక్కడ నుంచి ఈ షోల్డర్ కుట్టు నుంచి ఇలా చూసుకోవాలి. ఎంత వచ్చింది మనకి, ఏడున్నర. అంటే ఏడున్నరని ఇక్కడ రాసుకోవాలి. ఏడున్నర వచ్చింది కదా. ఈ రెండు చెక్ చేసుకోవాలండి మెయిన్. ఇప్పుడైతే పొడవు ఎంత ఉందో చూసుకోవాలి బ్లౌజ్లో. ఈ షోల్డర్ నుంచి చూడండి, ఈ పక్క మనము డాట్ పట్టాం కదా, ఇక్కడ వరకు చూసుకోవాలి. పొడవు వచ్చేసి పదమూడు ఇంచులు ఉంది. ఇదే పదమూడు ఇంచుల్ని ఇక్కడ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని కూడా స్ట్రైట్గా ఒక లైన్ వేసుకోవాలి. మళ్ళీ పైన కూడా మనకి ఖర్చులు కావాలి కదా, దీనికోసం కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ ఇరవై తొమ్మిదిలో మనకి నాలుగో భాగం తీసుకోవాలి. అది ఎలా తీసుకోవాలంటే చూడండి, టేపుని ఇరవై తొమ్మిది దగ్గరికి ఇలాగా రెండుగా ఫోల్డింగ్ వేసుకోండి. దీంట్లో సగం ఎంత వచ్చిందో చూడండి, పద్నాలుగున్నర. మళ్ళీ ఇక్కడికి ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇప్పుడు ఎంత వచ్చింది మనకి, ఏడు పావు ఇంచులు అయితే వచ్చేసింది. అలాగే వన్ ఇంచు డాట్ పడతాం కదా, దానికోసము రెండు ఇంచులు ఖర్చుల కోసం. ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మనము చెస్ట్ లూజ్ ఎక్కడ తీసుకోవాలి అంటే మనకి చంక డౌన్ తీసుకోవాలి ముందు. చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు అయితే నేను తీసుకుంటున్నాను. ఇది ఇంతే వస్తుందని కాదండి, మళ్ళీ మనకి హార్మోన్ లూజ్ చెక్ చేసుకున్నాక మనం జరుపుకోవచ్చు. చూడండి, మనం చంక లూజు అంటే రెండు సైడ్లు కలిపితే పదిహేను ఇంచులు వస్తుంది మనకి బ్లౌజు. రెండు వైపులు కాకుండా ఇక్కడ నుంచి ఒకే సైడ్ ఇలా చూసుకోవాలి మనకి. చూసుకుంటే మనకి ఏడున్నర వచ్చింది కదా, దాంట్లో వన్ ఇంచు కలుపుకోవాలన్నమాట. వన్ ఇంచు కలుపుకుంటే మనకి ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర వస్తుంది. ఇప్పుడు ఏ సైజ్ బ్లౌజ్కైనా సరే మీరు ఈ చెస్ట్ మార్కింగ్ అనేది ఇలాగే వేసుకోవాలండి. అప్పుడే మీకు చెస్ట్ దగ్గర పట్టేసినట్టుగా ఏం లేకుండా ఫ్రీగా ఉంటుంది. ఏడున్నర వచ్చింది కదా, వన్ ఇంచ్ కలుపుకుంటే మనకి ఎనిమిదిన్నర వచ్చింది. అదే ఎనిమిదిన్నరని ఇక్కడ వేసుకోవాలి. అర్థమైందా అండి? ఓకే.
ఇలా ఒకసారి మీరు కటింగ్ చేసి చూడండి, తప్పకుండా వాళ్ళకైతే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగా కుదురుతుంది. ఇప్పుడు మనకి నడుము లూజ్ ఎంత వచ్చింది, ఇరవై తొమ్మిది, అంటే చిన్న సైజ్ బ్లౌజే కాబట్టి ఐదు ఇంచులకి ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్ నెక్ వచ్చేసి రెండు పావు ఇంచులు వేసుకోవాలి. అలాగే అదే ఐదు ఇంచులు ఇక్కడ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కార్నర్లో వచ్చేసి ఒకటి పావు ఇంచుకి ఒక మార్కింగ్ వేయాలి. ఇప్పుడు ఈ హార్మల్ స్కేల్తో ఇలా ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ నెక్ రౌండ్ కావాలి. దానికోసము ఈ బ్లౌజు సమానంగా ఇలాగా మడత వేసుకోవాలి. వేసుకొని ఇక్కడ నుంచి ఇలా చూడాలి. చూడండి, నేనైతే మీకు అర్థమైందని అనుకుంటున్నాను, అర్థమయ్యేలాగే చెప్తానని అనుకుంటున్నానండి. ఎక్కడైనా మీకు అర్థం కాకపోయినా ఏదైనా డౌట్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే మీరు కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ రెండు పావు ఇంచులు వేసుకున్నాం కదా, ఇక్కడ పావు తక్కువ మూడు ఇంచులు వేసుకుంటున్నాను. ఎక్కువ డీప్ నెక్ వేసుకుంటే మూడు ఇంచులు కూడా వేసుకోవచ్చండి, ఏం భుజాలు ఏమి జారవు. మనము ఇక్కడే ఇక్కడ సరి చూసుకుంటే చాలు, భుజాలు అనేవి ఏం జారదు. ఇలా వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అంతే, ఇలా రౌండ్ తిప్పేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తం అయితే వేసుకున్నాం కదా, చంక లూజు చెక్ చేసుకోవాలి మీరు ముందు. ఎంత వచ్చింది మనకి, ఏడున్నర వచ్చింది కదా, అదే ఏడున్నర ఇక్కడ రావాలి. చూడండి మనకి కరెక్ట్గా వచ్చింది. ఏడున్నర కంటే ఒక గీత రెండు గీతలు అటు ఇటుగా వచ్చినా ఏం పర్వాలేదండి, కుట్టులోనే మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు తేడా వస్తేనే ఇది పైకి కానీ కిందకి కానీ జరపాలన్నమాట. సరేనా, కట్ చేసేద్దాం ఇప్పుడు. ఇప్పుడైతే మొత్తం కట్ చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మనకి డాట్స్ కోసము మార్కింగ్ వేసుకోవాలి. ఈ చివర పట్టుకొని ఇలా మడత వేయకూడదండి. చూడండి ఇక్కడ గ్యాప్ వచ్చింది, ఇక్కడ పట్టుకొని ఇలా సమానంగా ఇలా మడుచుకోవాలి. ఇక్కడ ఇక్కడ మనకి ఖచ్చితంగా వస్తుంది అన్నమాట మధ్యలో మార్కింగ్ అనేది. ఇలా వేసాం కదా, ఇది పొడవు పొడవు ఎంత ఉందో చూసుకోవాలి. ఇది పదమూడున్నర ఉంది కదా, అంటే చిన్న సైజ్ బ్లౌజే. కానీ ఇక్కడ నుంచి మనము మూడున్నరకి ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇదే మూడున్నరని ఈ పక్క కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ సారీ బ్యాక్ అయిపోయింది కదా, ఇప్పుడు హ్యాండ్ కట్. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ కోసము నేను ఇలా రెండుగా ఉండేదాన్ని నాలుగుగా ఇలా ఫోల్డింగ్ వేసుకున్నానండి బ్లౌజ్ పీసు. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము ఎంత వచ్చిందని చూసుకోవాలి. కరెక్ట్గా పది ఇంచులు అయితే వచ్చింది. దాంట్లో వన్ ఇంచు తగ్గించుకోవాలి, అంటే తొమ్మిది ఇంచులు ఈ వెడల్పు అనేది రావాలన్నమాట మనకి. ఇది కొంచెం ఇలా జరుపుకోవాలి. ఇలా కనుక చేసుకుంటే మనకి ఒకవైపే జాయింట్ అనేది వస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అంతేనండి, మనము ఎక్కువ తక్కువలు ఏమున్నాయో చూసుకొని ఒక లైన్ వేసుకోవాలి. అలాగే నేను దీనికి పైపింగ్ వేస్తాను, అందుకోసమని ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం వదిలేసాను. హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి.
హ్యాండ్ పొడవు. అలాగే హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా వేసుకోవాలి. మీరు వాళ్ళు బ్లౌజ్ సరిగ్గా ఉందన్నప్పుడు ఇది ఎలా ఉందో అలానే సేమ్ మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇక్కడ కుట్టు దగ్గర అలాగే హాఫ్ ఇంచు పైకి ఖర్చుల కోసం ఇలా వేసుకున్నారు కదా. ఇప్పుడు మనకి చంక లూజ్ ఎంత వచ్చింది, ఏడు ఏడు ఏడున్నర వచ్చింది. అదే ఏడున్నరని ఇక్కడ మార్కింగ్ వేయాలి. ఇలా మార్కింగ్ వేశారు కదా, మళ్ళీ ఇక్కడ నుంచి రెండు ఇంచులకి ఒక మార్కింగ్ వేయాలి. ఇక్కడ నుంచి ఇలా కరువు తీసుకోవాలన్నమాట. ఇలా రాకపోతే మీకు పర్ఫెక్ట్ కటింగ్ ఎలా రావాలనేది నేను చెప్తాను చూడండి. ఇక్కడ నుంచి ఇప్పుడు ఇక్కడ నుంచి ఏడు ఇంచులు వచ్చింది కదా, దీనికి సగానికి ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇది ఇలా ఫోల్డ్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది సగం ఎక్కడ వస్తుందో. ఇలా సగానికి మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు ఇక్కడ మనకి స్ట్రైట్గా ఇలా లైన్ వేసుకోవాలి. అలాగే ఈ రెండు ఈ స్క్వేర్ బాక్స్ లాగా ఉంది కదా, దీనికి సమానంగా ఇంకొక లైన్ అనేది గీసుకోవాలి. మళ్ళీ దీనికి సమంగా ఇంకొక లైన్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఇది సెంటర్ వచ్చింది కదా, ఈ సెంటర్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ పైకి ఇలాగా లైన్ వేసుకోండి. ఒక మార్కింగ్ వేసారు కదా, మనకి చంకలు ఇది కదా, దీనికంటే వన్ ఇంచి ఇటు ముందుకే వేసుకోండి మార్కింగ్. ఇలా వేసుకున్నాక ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి ఇలా మెల్లమెల్లగా ఇలా తీసుకొని వెళ్ళి దీంట్లో కలిపేసేయండి. మళ్ళీ ఇక్కడ నుంచి ఇలాగా డౌన్ చేసుకుంటూ ఈ వన్ ఇంచ్లో కలిపేయాలన్నమాట. చూడండి మీకు ఎంత బాగా వచ్చేస్తుందంటే కొత్తగా నేర్చుకునే వారైనా సరే ఈజీగా కట్ చేసుకోగలుగుతారు. ఇప్పుడు మనకి లోతు తీయాలి కదా, హ్యాండ్లో ఒక లోతు, దానికోసమని మళ్ళీ ఇలా తీసుకొచ్చేసి ఈ మార్కింగ్ కలుపుకొని మళ్ళీ ఇలా తీసేయాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో హ్యాండ్ కర్వ్ అనేది. ఇలా కట్ చేసుకోండి మీరు. మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ వేసామో అక్కడ గట్లు వేసుకోండి. ఇప్పుడు మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో అలానే కట్ చేసేయాలి. చాలా సింపుల్ అండి. చాలా మంది అయితే బ్లౌజ్ కటింగ్ అంటేనే భయపడుతూ ఉంటారు. ఇలా కనుక మీరు కటింగ్ అనేది అలవాటు చేసుకున్నారంటే మీరు ఏ ఎలాంటి బ్లౌజ్ అయినా, ఎంత పెద్ద బ్లౌజ్ అయినా సరే భయపడాల్సిన పని ఏమీ లేదు. ఈజీగా కట్ చేసుకోవచ్చు. లూజ్ అనేది ముందు తీయలేదు, ఇప్పుడు తీస్తున్నాను ఎక్స్ట్రా మార్కింగ్ కోసం. అంతే అయిపోయింది. ఇప్పుడైతే ఫ్రంట్ కటింగ్ కోసము ఈ ఖర్చులు అనేవి మన వైపుకి ఇలా వేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా మనది కట్ చేసింది, అది వచ్చేసి ఇలా క్రాస్గా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇది ఎలాగైతే ఉందో మనకి ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో మొత్తం అలాగే మార్కింగ్ అనేది ఇలా వేసుకోవాలి. ఈ సైడ్ కూడా సేమ్ అంతే. ఇక్కడ రెండు ఇంచులకి ఖర్చులు వేసాం కదా, అది కూడా మార్కింగ్ వేసేసేయాలి.
ఇలా వేసాం కదా. ఇప్పుడు మొత్తం ఇలా గీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసేయాలన్నమాట. చూడండి, రెండు ఇంచుల ఖర్చుల కోసము లైన్ మార్కింగ్ వేసాం కదా, ఇక్కడ ఒక లైన్ వేసేసేయండి. ఈ మార్కింగ్ అనేది ఈ బ్యాక్ పార్ట్ లో మార్కింగ్ అనేది కిందకి లైట్ గా కనిపిస్తుంది కాబట్టి నేను ఇలా చాక్ పీస్ తో వేసుకున్నాను. లేదంటే మీరు రోలర్ ఉంటుంది కదా, దాంతో ఇలా ఉన్నప్పుడే మీరు ఇలా కనుక దీనిపైన గీసుకుంటే మార్కింగ్ అనేది కింద వైపు వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనము ఒకటి పావు ఇంచులు పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనమాట ఇలా కిందకి మార్క్ వేసుకోవాలి. ఇలా ఇలా మార్కింగ్ వేసుకున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ నెక్ వచ్చేసి వీళ్ళకి ఆరు ఇంచీలు లేదా ఆరు పావు ఇంచీలు అయితే సరిపోతుందండి. మళ్ళీ ఇక్కడ నుంచి మనము పావుతకు మూడు ఇంచులు అయితే వేసుకున్నాం కదా వెనకాల బ్యాక్గ్రౌండ్ కోసము, అలాగే సేమ్ వేసుకోవాలి. ఒక పావు ఇంచు ఈ కార్నర్లో ఇలా మార్కింగ్ వేసుకొని దాన్ని కలుపుతూ ఇలా రౌండ్ గీసుకుంటే మీకు రౌండ్గా వచ్చేస్తుంది స్కేల్ లేకపోయినా. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఈ చివరి కూడా రెండు ఇంచులు మార్కింగ్ వేసాను. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఈ చివరి వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి వేసుకోవాలి. ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచు అనమాట. ఎవరికైనా ఒకటిన్నర ఇంచే వేసుకోవాలండి, అందుకని ఒకటిన్నర ఇంచు ఇలా పైకి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ రెండున్నర, ఇక్కడ నుంచి కూడా రెండు పావు ఇంచులు, కొంచెం చిన్న సైజ్ బ్లౌజ్ కదా అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుల కోసం. ఇప్పుడు ఈ లైన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకి నడుము ఎంత వచ్చింది చూడండి. మనకి ఇది వచ్చేసి బ్యాక్ ఖర్చుల కోసము ఇలా డాట్స్ పడతాం కదా, ఆ ఖర్చుల కోసం అనమాట ఈ వన్ ఇంచు. అలాగే ఈ రెండు ఇంచులు ఖర్చుల కోసం, వీటితో మనకి సంబంధం లేదు. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది, ఏడు పావు ఇంచులు వచ్చింది. ఇప్పుడు ఈ లూజ్ కూడా అలాగే చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఎంత వచ్చింది, మూడు పావు ఇంచులు వచ్చింది. మళ్ళీ ఈ మూడు పావు ఇంచుల్ని ఇక్కడ ఇలాగా వేసుకోవాలి. మనకి ఇక్కడ ఏడు పావు ఇంచులు రావాలి కదా, ఏడు పావు ఇంచుల దగ్గరికి ఒక మార్క్ వేయండి. వేసాక మళ్ళీ ఎప్పటిలాగా మనకి రెండు ఇంచులు ఇక్కడ నుంచి ఖర్చుల కోసం. చూడండి, అర్థమైందా మీకు? అంటే మనము ఈ పావించ్ అనేది ఇక్కడ వేయకుండా ఇక్కడ డైరెక్ట్ వేసేసినా మీకు వచ్చేస్తుంది. మీకు అర్థం అవ్వాలని మళ్ళీ ఇక్కడ వేసి మళ్ళీ ఇక్కడ వేసాను అనమాట నేను. ఇలా ఇలా కట్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా బ్లౌజ్ కటింగ్ అనేది కుదురుతుంది. అలాగే మనకి ఈ డాట్స్ కోసమని మార్క్ వేసుకోవాలి. రెండున్నరకి ఒక మార్కింగ్ వేసాను. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి రెండు పావించులు వేసాం కదా, దీనికి సగానికి ఫోల్డింగ్ చేస్తే ఇది సెంటర్ వస్తుంది అనమాట. మీకు ఇలాగ సెంటర్గా రావాలి అంటే ఇలా వేసుకోండి. చూడండి, ఇక్కడ వచ్చింది. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అంతే, ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా సెంటర్ చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి కూడా రెండున్నర.
ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి ఎదురుగా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ రెండింటి గ్యాప్ ఎంత వచ్చింది, రెండు ఇంచీలు వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ అంతే రెండు ఇంచులు రావాలి, ఇలా రావాలి. మరి దీని ఎదురుగా రావాలా, ఈ సెంటర్లో రావాలంటే ఇలా రావాలి, దీనికి ఎదురుగా రావాలి. అంటే చూడండి, ఇది వచ్చేసి సెంటర్ కదా, దీని పక్కనే ఒక హాఫ్ ఇంచు పక్కకు రావాలన్నమాట. ఇలా రావాలి మనకి. అంటే ఇది ఇలా స్క్వైర్ ఇలా రావాలన్నమాట. ఈ మూడు కనుక ఇలా మార్కింగ్ వేసుకుంటే మీకు చెస్ట్ దగ్గర ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇప్పుడైతే చూడండి ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు కట్ చేసేద్దాం. చూడండి ఫ్రంట్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది అనమాట. మొత్తం ఇలాగా కట్ చేసుకున్నాక మనము ముందే ఇవి ఈ సైడ్ అనేది కటింగ్ చేయకూడదండి. మొత్తం మనం కటింగ్ కటింగ్ అయిపోయాక మళ్ళీ ఇవన్నీ చేసుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే మనకి చంక దగ్గర లూజ్ అనేది రాదు, ముడతలు రావు. మళ్ళీ పైన కూడా ఇలాగా లైట్గా క్రాస్ తీసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కోసము ఇక్కడ కూడా, ఇక్కడ అంటే నేను కట్ చేసినప్పుడే తీసేసాను, మీరు కట్ చేయనప్పుడు తీయకపోతే ఇలా లైట్గా ఇలా క్రాస్ తీసుకోండి, సరిపోతుంది. చూసారు కదండి నా బ్లౌజ్ కటింగ్ కనుక మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నేను.